నమస్కారం అండి, Dr Movva Srinivas అండి. movva srinivas యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఇవాళ మనం చాలా కామన్గా మనుషులు నా ఓపీ డాక్టర్ దగ్గరికి వచ్చి వాళ్ళు చెప్పేటటువంటి ప్రాబ్లం గురించి మనం డిస్కస్ చేద్దాం. అది ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం అని చెప్తారు. సో గ్యాస్ ప్రాబ్లం అనటానికి మనసులో చాలా చాలా చెప్పాలనుకుంటున్నాం, పూర్తిగా మాటల్లో పెట్టలేనప్పుడు ఏదో పొట్టలో ఇబ్బందిగా ఉంది, దానికి గ్యాస్ ఉందండి అంటుంటారు. సో ఈ గ్యాస్ అంటే ఏమిటి, వాటి కారణాలు ఏమిటి, వాటికి ఏమి చేయాలి గురించి మనం మాట్లాడదాం. సో ఇప్పుడు నేను చెప్పినట్టుగా మనుషులకి బుర్రలో వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, ఒకవేళ పొట్టలో ఉబ్బరమై తేన్పులు ఎక్కువ వస్తున్నాయా, త్రేన్పులు అని పచ్చ తెలుగులో అంటారు, కొంతమంది బేవులు అంటారు, తెలంగాణలో రకరకాల త్రేన్పులు అని అంటుంటారు. దానికి మీరు ఏమి పేరు పెట్టినా బేసిక్లీ పొట్టలోంచి గ్యాస్ పైకి రావడం, దాన్ని త్రేన్పులు అంటారు. సో దీనికి కొంతమంది గ్యాస్ అని చెప్తుంటారు, కొంతమంది పొట్ట ఉబ్బరానికి, అంటే పొట్ట ఎప్పుడు ఉబ్బరంగా ఉన్నట్టుంది, ఏదో పొట్టలో టైట్గా ఉంది, ఇలాంటి ఫీలింగ్కి కూడా గ్యాస్ ప్రాబ్లం అంటారు. కొంతమంది కడుపులో నొప్పి, మంట, ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి, కానీ దానికి గ్యాస్ ప్రాబ్లం అంటారు. కొంతమంది కింద నుంచి మలద్వారం నుంచి గ్యాస్ కిందకి ఎక్కుపోతున్నా కూడా గ్యాస్ ప్రాబ్లం అంటుంటారు. వీటన్నిటికీ కలిపి చివరికి గ్యాస్ ప్రాబ్లం అనేటటువంటి ఒక మాటలో ఈ రకరకాల సిమ్టమ్స్, రకరకాల ఇబ్బందులకి వాటికి ఒక కామన్ పేరు పెడతారు. సో నేను చెప్పినట్టుగా వీటన్నిటికీ రకరకాల డిఫరెంట్ ప్రాబ్లమ్స్, వాటికి కారణాలు వేరే ఉంటాయి, ట్రీట్మెంట్లు కూడా వేరే ఉంటాయి. ఇప్పుడు పైకి తెగదన్నుకుని ఎక్కువ త్రేన్పులు వస్తున్నాయి అంటే ఏమిటి, మామూలుగా మనం తినేది అన్నం తింటే నోట్లో పెట్టుకుంటే అది కిందకు పారుతుంది, కిందకు వెళ్తుంది అన్నం, మనకి తెలుస్తూ ఉంటుంది. ఛాతీ మధ్య భాగంలో తిండి వెళ్ళి పొట్టలోకి వస్తుంది, పొట్ట నిండుతుంది, ఆ తర్వాత మనకి ఏమవుతుందో మనకు తెలియదు. సో ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఈ ఛాతీలో ఉన్నటువంటి అన్ననాళం కింద ఉన్నటువంటి ఒక వాల్వ్ ఉంటుంది, అదేం చేస్తుంది, అన్నం కిందకే పంపిస్తుంది, పైకి రానియదు. ఒక్కొక్క మందికి కొంచెం బొజ్జ ఎక్కువగా ఉండడం వల్ల అక్కడ ప్రెషర్ పెరిగి, లేకపోతే కొంతమంది ఒక్కొక్కసారి ప్రెగ్నెంట్ లేడీస్కి వీళ్ళకి పొట్టలో ప్రెషర్ ఎక్కువ ఉండడం వల్ల ఈ మనం తినే అన్నం కానీ ఇవన్నీ కూడా పైకి రావడం మొదలెడతాయి. దీన్ని త్రేన్పులు అంటారు. ఒక్కొక్కసారి గ్యాస్ వస్తుంది చూడండి, పొట్ట నిండుగా తిన్నారనుకోండి, పొట్టలో ఉన్న గాలి బయటకు వస్తుంది, బరువు అంటారు. ఎందుకు, పొట్టలో ఉన్నటువంటి క్యావిటీ ఏదైతే ఉందో అంతా నిండిపోయింది, అప్పుడు దాంట్లో ఉన్న గ్యాస్ బయటకు వస్తుంది. ఇది సో ఇది త్రేన్పులు అంటారు. ఒక్కొక్కసారి అన్నం తినకపోయినా కూడా కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. సో ఇది ఒక రకమైనటువంటి గ్యాస్ ప్రాబ్లం. రెండవది, కడుపులో అల్సర్ ఉండటం వల్ల మంట, నొప్పి, నొప్పిలో రకరకాల గ్రడేషన్, అంటే కొద్దిగా నొప్పిగా ఉండడం, కొంచెం ఎక్కువగా ఉండడం, మంట ఉండడం, వీటిని కూడా గ్యాస్ ప్రాబ్లం అంటూ ఉంటారు కొంతమంది. కొంతమందికి నిజంగానే అన్నం తిన్న తర్వాత అంత ఫాస్ట్గా కిందకు పోదు, ఎప్పుడు పొట్ట నిండుగా ఉన్నటువంటి ఫీలింగ్ వస్తూ ఉంటుంది, దీన్ని గ్యాస్ ప్రాబ్లం అంటుంటారు. కొంతమందికి ఇదేమి కాకుండా కిందకి అపానవాయువు అంటారు, కొంతమంది పిత్తులు అంటారు, మలద్వారం కూడా గ్యాస్ ఎక్కువ పోతూ ఉంటుంది, దీన్ని కొంతమంది గ్యాస్ ప్రాబ్లం అంటుంటారు. ఇవన్నీ గ్యాస్ ప్రాబ్లం అంటుంటారు కదా. రెండోది మనం మాట్లాడదాం, పొట్ట ఎప్పుడు ఏదో తిన్నట్టుగా అజీర్తిగా, బేసిక్లీ ఎప్పుడు ఒకసారి అన్నం తింటే ఓ 10 గంటల పాటు ఏమి తిన్నట్టే ఉంటుంది, ఏమి తినబుద్ధి కాదు, బరువుగా ఉంటుంది అది. సో దీనికి రకరకాల కారణాలు ఉండొచ్చు. మీరు తినే తిండి బట్టి, కొంత బాగా ఫాస్ట్గా అరగనటువంటి తిండి తిన్నారు కొన్ని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పీచు పదార్థాలు ఎక్కువ ఉన్నటువంటివి, ఫర్ ఎగ్జాంపుల్ సలాడ్స్, జామకాయలు, వేరుశనక్కాయలు అంటే పల్లీలు, కొన్ని రకాలైనటువంటి పప్పులు అంటే రాజ్మా, శనగలు, తెల్ల శనగలు, నల్ల శనగలు, ఇట్లాంటివి తిన్నారనుకో అవి సరిగ్గా అరగవు. అరగక మీకు అవి ఎక్కువసేపు పొట్టలో ఉండటం వల్ల ఉబ్బరంగా ఉండొచ్చు. ఒక రకంగా ఇది మనకి మంచి చేస్తుంది, మంచిది. ఎందువల్ల మీరు తిన్నారు ఒకటి, అది తిన్నది 10 గంటల దాకా మీకు ఇంకోటి ఏమి తినకుండా మీకు పొట్ట నిండుగా ఉంచుతుంది అనుకోండి, మీకు అది అలవాటు లేకపోవడం వల్ల ఉబ్బరంగా ఉండొచ్చు గాక, కానీ అది మీకు మంచి చేస్తుంది. ఎలాగా మీరు ఏమి తినకుండా మరలా మరలా తినకుండా మీ పొట్టని నిండుగా ఉంచినట్టుగా మీకు అనిపించేట్టుగా చేస్తుంది కాబట్టి మీరు తినరు. సో మీకు షుగరు, కొలెస్ట్రాల్ ఇట్లాంటివి రావు. ఎందుకు? మీరు తక్కువ తింటున్నారు కాబట్టి షుగర్ పెరగదు. సో షుగర్ ఉన్న వాళ్ళకి కానివ్వండి, మిగతా వాళ్ళకి కానీ షుగర్ పెరగకుండా, షుగర్ పెరగాల్సిన అవసరం లేకుండా మనం ఓ 10 గంటలు 12 గంటలు మనం నడుపుకొస్తున్నాం కదా. మీరు నమ్మరు, నేను మామూలుగా వారానికి 1-2 సార్లు ఉడకబెట్టిన వేరుశనక్కాయలు, పల్లీల్ని దాన్ని ఒక కూరలాగా చేయించి తింటుంటారు. అది నేను తిన్నాను అనుకోండి, లేకపోతే ఉలవలు ఉంటాయి, నల్లగా ఉంటాయి. సో ఈ ఉలవలు కూడా ఇవి వీటిని వండించుకుని మధ్యాహ్నం లంచ్ లాగా తింటుంటాను నేను. ఉలవలు కానీ వేరుశనక్కాయలు లేదా పల్లీలు కానీ తింటే ఆల్మోస్ట్ నాకు ఒక 12 గంటల పాటు ఫుల్గా ఉంటుంది పొట్ట, ఏమీ తినబుద్ధి కాదు. సో అది నేను మంచిది అనుకుంటా. అది అజీర్తి కాదు, అజీర్తి అవసరం మనకి. ఈ రకమైన అజీర్తి ఎంతో అవసరం కూడా. దీనివల్ల మళ్ళీ ఒక 10 గంటల పాటు ఏమీ తినాలనిపించదు. దానివల్ల ఎక్కువ నేను క్యాలరీస్, నా శరీర క్యాలరీస్ తగ్గించుకోవడానికి, బరువు తగ్గడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇది ఒక రకం ఉబ్బరం, మంచి ఉబ్బరం, మంచి గ్యాస్ అంటే ఇది. ఇకపోతే మూడోది ఏంటి? అపానవాయువు, కింద నుంచి ఎక్కువ లెట్రిన్ పోయే స్థలం నుంచి గాలి ఎక్కువ పోవడం. ఇది మాత్రము కొంచెం మనం చూడాల్సింది. అవసరమైన దానికంటే ఎక్కువ గ్యాస్ పోతుంది అనుకోండి, కొంతవరకు మనం తినే తిండి వల్ల ఉంటుంది. ఇంకొంతమందికి ఏంటంటే ఇప్పుడు గ్యాస్ పొట్టలో పెద్ద ప్రేగుల్లో గ్యాస్ ఎలా వస్తుందంటే, పెద్ద ప్రేగుల్లో మనకి మంచి చేసే, మనకి ఉపయోగపడే, మనకి మిత్రులైనటువంటి కొన్ని బ్యాక్టీరియా, కొన్ని క్రిములు పెద్ద పేగుల్లో ఉంటాయి. సో అక్కడ నుండి గ్యాస్ ప్రొడ్యూస్ అవుతుంది, అందువల్ల గ్యాస్ కిందకి పోతూ ఉంటుంది. సో అవి పనిచేస్తున్నప్పుడు, ఇప్పుడు మనం కారును వెళ్ళినప్పుడు, రైలు వెళ్ళినప్పుడు, పాత రైలు ఇప్పుడు కావాలండి, సో కారు పోతుంది, బైక్ పోతుంది, దానికి గ్యాస్ వస్తుంది చూసారా, అంటే పనిచేస్తున్న గ్యాస్ వస్తూ ఉంటుంది. అట్లాగే ఈ క్రిములు, బ్యాక్టీరియా పనిచేస్తున్నప్పుడు ఒక రకమైన గ్యాస్ వదులుతాయి అవి. ఆ గ్యాస్ అంతా కూడా కింద నుంచి పోతూ ఉంటుంది. ఈ క్రిములు మనకి మంచి చేసే క్రిములు. కొన్ని రకాలైనటువంటి తిండి మనకి అరిగించడానికి బ్యాక్టీరియా మనకి ఉపయోగకరంగా ఉంటాయి. సో ఈ బ్యాక్టీరియా అవసరమైన మోతాదు కంటే కొంతమందిలో ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది. చీటికి మాటికి ఎక్కువ యాంటీబయాటిక్స్ వేసుకునే వాళ్ళలో ఇదేం చేస్తుందంటే, యాంటీబయాటిక్స్ వల్ల ఈ కొన్ని రకాలైన, ఇప్పుడు మనకి ఒక 10 రకాలైనటువంటి క్రిములు ఉన్నాయనుకోండి, ఈ యాంటీబయాటిక్స్ ఏం చేస్తాయంటే కొన్ని రకాల బ్యాక్టీరియాని చంపేస్తాయి. చంపడంతో బ్యాక్టీరియా మిగిలినవి ఎక్కువగా తనని తాను ప్రొడ్యూస్ చేసుకుంటాయి. బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటే, పెద్ద ప్రేగుల్లో బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటే గ్యాస్ ఎక్కువ ఉంటుంది, గ్యాస్ ఎక్కువ ఉంటే గ్యాస్ కిందకు పోతూ ఉంటుంది. సో ప్రేగుల్లో, పెద్ద ప్రేగుల్లో కానీ చిన్న ప్రేగుల్లో కానీ, ముఖ్యంగా పెద్ద ప్రేగుల్లో బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటే అవి గ్యాస్ ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తాయి. కిందకి అపానవాయువు లేదా కింద నుంచి ఎక్కువగా గ్యాస్ పోతూ ఉంటుంది. ఇది మిగతా కారణాల కంటే భిన్నంగా ఉన్న కొంచెం నిజంగా మనం కంగారు కాదు కానీ డాక్టర్ని సంప్రదించవలసి ఉన్నటువంటి గ్యాస్ ప్రాబ్లం ఇది ఒకటి తీవ్రమైనది. మిగతావి ఏవి కూడా తీవ్రమైనవి కావు, మనకి హాని చేసేవి కావు. ఇది మాత్రం తీవ్రమైనది. తీవ్రమైందంటే కొంచెం దానికి ట్రీట్మెంట్ తీసుకోవాల్సింది. అది మీరు పేగుల డాక్టర్ దగ్గరికి, గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ దగ్గరికి పోయినట్లయితే వాళ్ళు దానికి మందులు ఇస్తారు. ఈ బ్యాక్టీరియాని తగ్గించడానికి మందులు ఇస్తారు, సెట్ అవుతుంది మొత్తానికి ప్రాబ్లం. సో ఇలాంటి గ్యాస్ ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి? పేగులు సరిగ్గా కదలకపోవడం వల్ల కదా మనకి ప్రాబ్లం వచ్చింది. పేగులు ఎక్కువ కదలడానికి ఏం చేయాలి? అన్నిటికంటే ఈజీ, అన్నిటికంటే ఉపయోగకరమైనది నడవడం. నడుస్తూ ఉంటే శరీరంతో పాటు పేగులు కూడా కదులుతూ ఉంటాయి. మీరు ఎక్సర్సైజ్ చేసినట్లయితే పేగులు కదలడం మొదలు పెడతాయి. పేగులు కదలడం మొదలు పెడితే మీకు మలబద్ధకం, లెట్రిన్ సరిగ్గా రాకపోవడం ఇట్లాంటివన్నీ కూడా పోతాయి. సో బాగా నడవడం, శరీరాన్ని ఎక్కువగా నడిపించడం, మోషన్లో పెట్టడం, అంటే మోషన్, శరీరం మోషన్లో ఉంటే కింద మోషన్ కూడా సరిగ్గా అవుతుంది. సో ఎక్సర్సైజ్ ఒకటి. అఫ్ కోర్స్ ఇవి కాకుండా మిగతావి యోగాసనాలు ఇవి ఉంటాయి. ఇవి ఈ రెండు పని చేయట్లేదు అంటే అప్పుడు ఇకపోతే డాక్టర్ దగ్గరికి పోతే వాళ్ళు కొన్ని రకాల మందులు ఇస్తారు. సో మీరు నేను చెప్పిన కారణాల్లో ఏ కారణం చేత గ్యాస్ ప్రాబ్లం అని చూసి వాటి కారణాలను ట్రీట్ చేస్తారు, తగ్గుతుంది. సో నేను చెప్పినట్టుగా చిట్కా ఏమిటి? ఫస్ట్ నడవడం, తర్వాత మీకు ఒకవేళ మీకు ఎక్కువగా గనక గ్యాస్ పైకి వస్తూ ఉంటే మీరు కాస్త తక్కువ తినడం, పొట్ట నిండుగా లేకుండా చూసుకోవడం, మూడొంతులు దాకా పొట్ట నిండగానే తినడం ఆపివేయడం, పొట్టలో మంట అలాగే ఉన్నట్లయితే చల్లటి మజ్జిగ కానీ చల్లటి పాలు కానీ ఐసు వేసినటువంటిది కానీ ఫ్రిడ్జ్లో పెట్టినట్టుగా అట్లా తాగడం, అప్పుడు పొట్ట చల్లబడుతుంది, పైకి గ్యాస్ రావాల్సిన అవసరం తగ్గుతుంది. ఇట్లాంటివి చిట్కాలు అన్నమాట. ఇవి కూడా మీకు సరిపోకపోతే అప్పుడు డాక్టర్ సంప్రదించండి. సో ఇదండి గ్యాస్ ప్రాబ్లం అంటే ఏ ఏ సిమ్టమ్స్ వల్ల గ్యాస్ ప్రాబ్లం అంటుంటారు, దానికి గల కారణాలు ఏమిటి, దాన్ని మీరు మీకు మీరుగా ఎలా ట్రీట్ చేసుకోవచ్చు, సరే డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి, ఇలాంటి కారణాలు వాళ్ళు మనం డిస్కస్ చేసామండి. Hope you find this video. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. movva srinivas YouTube ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం అండి.